ఉందా మీకు ఈ పోలీస్ స్టేషన్కి?
సెపరేట్.
సపరేట్గా ఉందా?
మన ఏసీపీ ఈస్ట్ కూడా వచ్చారు అక్కడికి. నేను చెప్పాను క్లియర్గాను, వచ్చారు ఏసీపీ.
కాదు, ఎందుకు ఇంతమంది మహిళలు ఎందుకు ఇబ్బంది పెట్టారండి? ఏం చేశారు తప్పు వాళ్ళు చెప్పండి.
దీని మీద
గంజాయి అమ్మామని పెట్టారు సార్.
ఓపిక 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 కొంచెం ఓపిక మాట్లాడాలి, ఓపిక మాట్లాడాలి. అట్లా అట్లా అవుతుంది, అట్లా అవుతుంది. వ్యక్తిగతంగా ఎవరిని don't say that, don't say that.
issue communicate చేయండి కన్సర్న్ అథారిటీస్కి. అక్కడ అది తీయమని ధర్నా చేశారు అని చెప్పి అది మీరు ఫ్యాక్చువల్ పొజిషన్ పంపించాలి.
నేను నిన్న మాట్లాడినా సార్,
కాదు కాదు, ఇంకోసారి మీకు చెప్తున్నాను, ఇది గతంలో మాకు వచ్చిన రిప్రజెంటేషన్ బేస్ చేసుకుని ఆ రోజు డీసీపీ గారు కూడా వచ్చి చెప్తే నేను ఇదే చెప్పాను, public city senior citizens complaint చేశారు, ఖచ్చితంగా ఒక పొలిటికల్ పార్టీకి మేము దాని గురించి ప్రొటెస్ట్ చేస్తున్నాం అని చెప్పాం. ఆ రోజు pawankalyan గారు కూడా వచ్చారు అక్కడికి. వచ్చిన తర్వాత హడావిడిగా అదే రోజు ఎంపీ ఎంపీ వెళ్ళి సిపికి లెటర్ ఇచ్చారు తీసేయమని, ఆగస్ట్ పదమూడో తారీఖునది.
లెటర్ ఇచ్చాం. మనం కూడా లెటర్ ఇచ్చాం సార్ సిపికి,
మరి ఇన్ని రోజుల నుంచి మేము రెండు మూడు సార్లు మా వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేసినాక సామాన్యులు, నిన్న కూడా సామాన్యులు పాపం ఆపి మాకు చెప్పారు, అన్యాయంగా టూ కిలోమీటర్స్ మేము తిరుగుతున్నాం అండి వాళ్ళ వాస్తు కోసం అంట, వాళ్ళు ఏదో బిల్డింగ్ కట్టుకుంటుంటే పాపం వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అక్కడ ఆ కాలనీ వాళ్ళని.
చేసాం, లెటర్ కూడా ఇచ్చాం.
దాని గురించి కదా మేము మాట్లాడేది.
మనం సిపికి అడ్రస్ కూడా చేసామండి లెటర్, ఆయన కూడా ఇచ్చాము.
లేదు, మీరు కమ్యూనికేట్ చేయండి మీ సీనియర్ అధికారులకి. అవసరమైతే రేపు అందరం మనం సిపి దగ్గరికి వెళ్దాం, రేపు వెళ్దాం.
యా
Will organize meeting tomorrow with the C P, will go to the C P tomorrow.
yeah sir, Okay.
దీనికి లాజికల్గా కంక్లూజన్ లేకపోతే ఎట్లా, సమాధానం రాకపోతే ఎట్లా మీ దగ్గర నుంచి?
సమాధానం ఇచ్చేది మా ఏదో నిరసన తెలియజేస్తామంటే తీసుకొచ్చేస్తున్నాడు తప్ప అనేసి.
మీరు let's plan, no let's plan tomorrow, tomorrow morning you plan, will go to C P, will sit with C P గారు టుమారో, చెప్దాం మనం తీసుకోండి దాని గురించి.
Yes sir, tomorrow morning. Okay sir.
ఇప్పుడు ఏంటి సంతోష్ గారు, వీళ్ళు వీళ్ళు బయలుదేరచ్చా?
వీళ్ళు వెళ్ళిపోవచ్చు సార్.
మాకు ఇంకో ప్రోగ్రామ్ ఉంది, మీరు కొంచెం సహకరించండి, మీరు అట్లా ఇబ్బంది పెట్టబాకండి.
లేదు వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్పి. లేదు లేదు వెళ్ళిపోవచ్చు సార్, వెళ్ళిపోవచ్చు.
ఫ్యూచర్లో కూడా దయచేసి సహకరించండి మీరు, ఎందుకంటే ఈ పొలిటికల్ ఇష్యూస్ మీద మేము పోరాడిపోతే ఎట్లా అండి? సామాన్యులకు సంబంధించిన అంశాలు కొంచెం మీ సిబ్బంది కూడా మీరు కొంచెం కొంచెం జాగ్రత్త చూడమని మా మహిళల్ని, అట్లా మహిళల్ని ఇబ్బంది పెట్టే విధంగా చేయబాకండి, కొంచెం
కొద్దిగా మహిళల్ని హ్యాండిల్ చేసి హ్యాండిల్ చేసేటప్పుడు మగవాళ్ళు చేస్తే ఎలాగండి? అది కొద్దిగా
మహిళల్ని ఇబ్బంది పెట్టే విధంగా చేయబాకండి.
నిమిషాలు వాయిస్ ఇచ్చి వెళ్ళిపోతామని చెప్పి
ఓకే,
ఓకే రండి వెళ్దామా?
బయట మాట్లాడదాం అండి.
సార్. లేడీస్ అందరూ ఒక వన్ అవర్ ఆపేశారు సార్ ఇక్కడ ట్రాఫిక్. ఈ ప్రోగ్రామ్ చాలా హై హైలైట్ చేశారు.
లేదా ఎస్ఐ అట్లా తనడం అనేది పాపం
సారీ చెప్పనన్నారండి, క్షమాపణ చెప్పమంటే చెప్పను.
గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఏం కాదు, ఇవన్నీ వంద రోజులేగా, వంద రోజులేగా, వంద రోజులేగా.
మేము చెప్పామండి, pawankalyan గారు వస్తారు
ఏమ్మా చేయాలి మరి. You organize organize వీళ్ళు ఆర్గనైజ్.
బయట బయట బయటకు
వచ్చారు అసలు మహిళా కానిస్టేబుల్ ఒకళ్ళే ఉన్నారు అక్కడ?
మహిళా కానిస్టేబుల్ ఉన్నారు, జెంట్సే సార్, బాగా గట్టిగా చేస్తారు.
ఇంకా ఒకడే ఉంది.
మహిళా కానిస్టేబుల్స్ లేరా అక్కడ?
ఉన్నారు కానీ జెంట్సే లాగేశారు చేతులు.
గోవింద్ రెడ్డికి అయితే చిన్న స్మాల్ ఇంజురీ అయింది.
ఎక్కడున్నాడు?
అతను వెళ్ళారు సార్ హాస్పిటల్కి వెళ్ళి అలా వెళ్తాను.
మార్నింగ్
ఎస్ఐ గారు మీ ముందు బాగా మాట్లాడుతున్నాడు.
ఎంత బుద్ధిగా
బాగా ఎనర్జీ ఉన్నట్టుంది ఆయనకి.
ఓకే, మేము వెళ్ళిపోతాం.
ఎక్కువ చేసింది ఆయన.
ఆయనే ఎక్కువ చేశారు.
నాకు కూడా ఈ రెక్క మడిచేసి
ఎవరు ఇప్పుడు మనతో మాట్లాడిన
ఆయన నేమ్ ప్లేట్ తీసి బయట పక్క పారేసి లాగేసి
లాక్కొచ్చేస్తారు.
బాగానండి రోడ్డుకేసి.
నేమ్ ప్లేట్ లేదమ్మా, పేరు చూద్దామని
బూటుకెళ్తున్నారండి. అది
మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి తీసుకెళ్ళిపోయారు సార్ మూర్తి గారిని ఎంవీపీ పోలీస్ స్టేషన్కి పట్నాయక్. నేను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వాళ్ళు ఫోన్ చేస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళొచ్చు. ఎంవీపీ పోలీస్ స్టేషన్లో పెట్టేశారు వాళ్ళిద్దరు.
No, you you write a you write a formal complaint against that S I also. You prepare, we'll see. You prepare that, no problem. Come. Okay, come. No, you lawyer ఎవరున్నారు మీరు ఉండి ఒకసారి మహిళలతోటి మీరు ప్రిపేర్ చేయండి. రేపు వెళ్దాం. రేపు మార్నింగ్ తీసుకోండి సిపి గారితో appointment. Will will talk about it, will see. Sense ఉందా అసలు మీకు ఏమన్నా? తప్పది. ఎట్లా అట్లా ఎట్లా చేస్తారు మీరు మీ వయసులో అట్లా?
ఎంత ఘోరంగా అంటే ఒక నాయకుడు కూడా వాల్యూ లేకుండా అసలు వాళ్ళు పోలీసుల్లో బిహేవ్ చేయలేదు సార్. అసలు చూడండి, మూగి శ్రీనివాసరావు గారిని అయితే చూడండి, కాలు సీటు కింద ఉండిపోయినా సరే పట్టించుకోకుండా నలిగిపోతున్నా సరే పట్టించుకుని ఎలా తోస్తున్నారు బలవంతంగా చూడండి సార్, చాలా ఘోరం.
విఐపి అందులోనే ఎంపీ కాబట్టి ఆయన సమస్య కోసం వెంట వెంటనే గొంతు ఎత్తేలోపే మమ్మల్ని తొక్కేశారు సార్.
రమేష్.
అరెస్ట్ అయిన వాళ్ళ మటుకే వచ్చి సార్ పక్కన.